నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేందుకోసము రాయలసీమ స్పెషల్ చెనగ బ్యాడల పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. రాయలసీమ వాళ్ళకి ఈ చెనగబేడల పాయసము ఒక ఎమోషన్ అని చెప్పొచ్చు. ఈ చెనగబేడల పాయసం లేకుండా రాయలసీమలో ఏ పండగ పూర్తవదండి. ఈ చెనగబేడల పాయసం చేసుకోవడానికి ముందుగా నేను ఒక పెద్ద గ్లాసు నిండా శనగబేడలు తీసుకుంటున్నానండి. ఈ శనగబేడలని మనము 2 సార్లు నీళ్ళు పోసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మనము ఏ గ్లాస్తో అయితే శనగబేడలు తీసుకుంటున్నామో అదే గ్లాస్తో సగం గ్లాసు వరకు ఇలా సన్నని సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యము లావుగా ఉండి పౌడర్ లాగా ఉంటుంది కదండి, అలాంటివి సగ్గుబియ్యం కాదు, సన్నగా క్రిస్టల్ లాగా ఉంటాయి కదండి, అలాంటి సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని కూడా నీళ్లు వేసి 2 సార్లు కడుక్కోవాలి. ఈ కడుక్కున్న సగ్గుబియ్యంలో 3 గ్లాసుల వరకు నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నానండి. ఈ సగ్గుబియ్యాన్ని 1 గంట వరకు నానబెట్టుకోవాలి. అలాగే మనము ముందుగా కడిగి పెట్టుకున్న శనగబేడలను కూడా తీసుకొని అందులో ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాం కదండి, ఒక గ్లాసు శనగపప్పుకు 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత శనగపప్పుని కూడా 1 గంట వరకు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్నాం కదండి, ఈ శనగపప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. అలాగే ఒక గంట ముందు మనము సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కదండి, సగ్గుబియ్యం కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగబేడలను కూడా స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ శనగబేడలు మనకి 3 నుంచి 4 విజిల్స్ వస్తే బాగా ఉడికిపోతుందండి. అలాగే సగ్గుబియ్యాన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికేంత వరకు చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ సగ్గుబియ్యాన్ని బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవడం వల్ల సగ్గుబియ్యము అడుగంటకుండా ఉంటుంది. ఈలోపు శనగపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే స్టవ్ మీద మనము పాలను కాచుకోవాలి. ఈ శనగబేడల పాయసంలో పాలు యాడ్ చేయడం వల్ల శనగబేడల పాయసంకు మరింత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. సగ్గుబియ్యాన్ని ఇలా పట్టుకొని మనము చేతితో నలిపినప్పుడు సగ్గుబియ్యము స్మూత్గా నలిగిపోతుంది. ఇలా నలిగిపోయేంత వరకు సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయింది కదండి. సగ్గుబియ్యాన్ని కూడా స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ మనము బెల్లాన్ని కూడా స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకోవాలి. ఇది ఒక కప్పు శనగపప్పు, అరకప్పు సగ్గుబియ్యానికి సరిపడా 1.5 కప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లం కరిగేందుకోసము అరకప్పు వరకు నీళ్లు వేసుకుంటున్నాను. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు కరిగించుకోవాలి.
స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ బెల్లం కరిగేంత వరకు అలా వదిలేద్దాము. ఈలోపు పాలు కూడా సిమ్లో పెట్టి వదిలేద్దామండి. ఈ రెండు రెడీ అయ్యేలోపు మనము ముందుగా ఉడికించుకున్నాం కదా శనగపప్పు, అందులో ఆవిరిపోయిన తర్వాత ఇలా కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని ఈ పచ్చి శనగపప్పు ఉడికిందో లేదో చూసుకుందామండి. ఇప్పుడు ఈ శనగపప్పుని ఇలా గరిటెతో కలబెట్టినప్పుడు ఇది స్మూత్గా తెలుస్తుంది కదండి. చూస్తున్నారు కదా, మనము ఈ పచ్చి శనగపప్పును ఇలా చేత్తో నలిపితే కూడా ఎంత స్మూత్గా నలిగిపోతుందో. ఇలా పచ్చి శనగపప్పు ఇంత స్మూత్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
అలాగే మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యంని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చి శనగపప్పులో ఈ సగ్గుబియ్యం మొత్తం కలిసిపోయేంత వరకు ఒకసారి మొత్తం బాగా కలుపుకుందాము. ఇలా సగ్గుబియ్యము శనగబేడలు రెండు బాగా కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఈలోపు బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. చూస్తున్నారు కదా, బెల్లము ఎక్కడ ఉండలుగా లేదు, పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కరిగించుకున్న ఈ బెల్లం వాటర్ని మనము ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా శనగబేడలు సగ్గుబియ్యంలో వేసి కలుపుకోవాలి. ఇలా ఈ బెల్లం నీళ్ళను వడకట్టుకోవడం వల్ల అందులో ఏదైనా మురికి ఉంటే స్ట్రైనర్లోకి వస్తుందండి. అందుకే మనము బెల్లాన్ని బాగా కరిగించుకొని వాడుకోవాల్సి ఉంటుంది. ఈ బెల్లం వాటర్ కూడా ఈ శనగబేళ్ళ మిశ్రమంలో పూర్తిగా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇలా ఈ శనగబేళ్ళ పాయసాన్ని బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది థిక్ కన్సిస్టెన్సీలో ఉంది. దీనికి మనము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో మనం ఇప్పుడు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఎక్కువగా ఇలాచీ పౌడర్ని వేసుకోవడం వల్ల ఈ శనగబేళ్ళ పాయసానికి మంచి అరోమా ఉంటుందండి. కాబట్టి ఇలాచీ పౌడర్ని కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇలాచీ పౌడర్ని కూడా ఒకసారి పాయసంలో బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ శనగబేళ్ళ పాయసాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ పాయసము మీడియం కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత మనము మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదము, అలాగే కిస్మిస్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తము బాగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, పాయసం కూడా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇందులో 2 పెద్ద స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత పాయసం మొత్తాన్ని ఇలా గరిటెతో నిదానంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మంచి అరోమా కోసము నేను కొద్దిగా పచ్చకర్పూరం కూడా యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ పచ్చకర్పూరాన్ని మనం ఎక్కువగా వేసుకోకూడదు. పచ్చకర్పూరము ఎక్కువగా వేసుకున్నా కూడా చేదుగా ఉంటుంది. అందువల్ల కొద్దిగా అంటే కొద్దిగా మాత్రమే పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలి. ఈ కొంచెం పచ్చకర్పూరం వల్ల కూడా పాయసానికి చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇప్పుడు పాయసం మొత్తాన్ని ఒకసారి అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో పాయసాన్ని కలుపుకుంటూ ఉండడం వల్ల పాయసం అడుగంటకుండా ఉంటుందండి. ఈ శనగబేడల పాయసము ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారే కొద్దీ గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ పాయసాన్ని ఒక పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నానండి. వీడియోలో మీకు పాయసం కొద్దిగా లిక్విడ్గా కనిపిస్తుంది కదండి, కానీ ఇది కొద్దిగా చల్లారేటప్పటికీ థిక్గా తయారవుతుంది. కాబట్టి మనము కొద్దిగా లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకు శనగబేళ్ళ పాయసము రెడీ అయినట్లే. ఏ మాట కామాటే చెప్పాలండి, శనగబేళ్ళ పాయసము చాలా టేస్టీగా కుదిరింది. ఇప్పుడు ఈ శనగబేళ్ళ పాయసంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు కొంతమంది పచ్చి కొబ్బరి ముక్కలు కూడా నేతిలో వేయించి వేసుకుంటారండి. ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చి కొబ్బరి ముక్కలను కూడా ఒకసారి డ్రై ఫ్రూట్స్తో పాటు వేయించి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ శనగబేళ్ళ పాయసాన్ని చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ శనగబేళ్ళ పాయసము ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ముందుగా కాచి చల్లారబెట్టుకున్న పాలను కూడా ఈ శనగబేళ్ళ పాయసంలో యాడ్ చేసుకోవాలి. మనము పాలను ఎప్పుడూ కూడా పాయసాన్ని స్టవ్ మీద నుంచి దించుకున్న తర్వాత మాత్రమే కలుపుకోవాలి. అప్పుడే పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా పాలు మొత్తాన్ని పాయసంలో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుందాము. ఇంకా మనకు ఈ శనగబేళ్ళ పాయసము పూర్తిగా రెడీ అయినట్లేనండి. ఒక పండగనే కాదండి, ఇంట్లో ఏ కార్యమైనా రాయలసీమ వాళ్ళకు ఈ శనగపాయల పాయసము తప్పకుండా ఉండాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.